ఏ ఫోను వస్తుంది. అప్పుడే 6 అవుతుందా? అగో గ్రూప్లో ఏమో మెసేజ్ పెట్టిల్లేంటి? కాలేజ్ లేదా? అబ్బా, ఈరోజు కాలేజ్ లేదంట. ఈ రోజంతా ఎట్లా గడవన్నో ఏమో. అబ్బా, కాలేజ్ లేని ప్రతిసారి బోర్ కొడుతుంది. ఈసారి అట్లా ఉండకూడదు, పక్కా ఒక ప్లానింగ్ వేసుకోవాలి. అబ్బా, ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 6 అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ 6 అయ్యే వరకు పక్కా ఒక ప్లానింగ్ వేసుకోవాలి. 6 to 7 brush చేస్తా, 7 to 8 breakfast చేస్తా, 8 to 9 dressing selection, 9 to 10 bathing, 10 to 11 hair style, 11 to 12 makeup, 12 to 1:30 lunch, 1:30 to 4:30 shopping mall, 4:30 to 6 reels Jabardasth చూస్తా. మధ్యలో పక్కింటి అక్క వాళ్ళతో ముచ్చట చేయాలి. 6 to 9 మొత్తం సీరియల్స్ చూడాలి. ఇక 10 to 11 ఇక రీడింగ్ చదువుకోవాలి, ఇక రాయడం, గంతే. ఇక డే మొత్తం కంప్లీటెడ్. అంది. 7 to 8 breakfast చేయాలి ఇప్పుడు. ఎంత అవుతుంది చూద్దాం. 8 అవుతుంది. 8 to 9 dressing selection చేసుకోవాలి. ఇది కూడా బాగాలేదు.
ఇది కూడా బాగాలేదు. పింక్, ఈ ఆరెంజ్ కలర్ బాగాలేదు. ఇది కూడా బాగాలేదు.
బాగాలేదు. పోనీ ఇదైనా చూద్దాం ఒకసారి మళ్ళీ. ఇది కొద్దిగా బాగానే ఉంది. షాపింగ్కే కదా, నాకు బ్లాక్ అయితే బాగుంటుంది. ఈ డ్రెస్ వేసుకుంటా. ఇప్పుడు ఏంటంటే 9 to 10 bathing చేయాలి. 10 to 11 hair style. ఎట్లాగైనా జుట్టు మంచిగా వచ్చే వరకు జుట్టు వేస్తూనే ఉండాలి. బయటికి వెళ్తున్నా కదా, మంచిగా వేసుకోవాలి జుట్టు. 11 to 12 makeup. 12 to 1:30 నిమ్మలంగా అన్నం తినాలి. నన్ను అనేటోళ్ళే లేరు. 1:30 to 4:30 shopping చేయాలి.
అరే, ఈ అమ్మ బయట కూర్చున్నదంటే ఫ్రీగా ఉన్నది కావచ్చు. ఒకసారి బిర్యానీ ఎట్లా చేయాలనో అడిగి తెలుసుకుంటా. ఆంటీ, ఫ్రీగానే ఉన్నావా ఆంటీ?
ఫ్రీగానే ఉన్నారా?
ఆంటీ, ఈ చికెన్ బిర్యానీ ఎట్లా చేయాలి ఆంటీ? ఒక్కది చెప్పవా ఆంటీ?
ఏమున్నదిరా, యూట్యూబ్లో కొడితే అదే వస్తుంది. ఇద్దరం కలిసి చూద్దాం రా, మా ఇంటికాడ చూద్దాం రా.
సరే.
వేసుకుని నిండుగా నీళ్లు పోసేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. కనీసం అరగంట అయినా నానబెట్టండి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకుని అందులోకి ముప్పావు కేజీ దాకా చికెన్ ని తీసుకోండి. ఈ చికెన్ ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని లాస్ట్ లో కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి వాష్ చేసుకుని ఆ తర్వాత బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మరసం, 1 టీ స్పూన్ దాకా ఉప్పు, 1 టీ స్పూన్
చికెన్ బిర్యానీ
అవును ఆంటీ, చేసుకోవాలి, మస్తున్నది.
దాకా కారం, పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయండి.
మస్తు చేస్తుంది.
వీటన్నిటిని కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టించాలి. ఇక్కడ ఉప్పు, కారం.
సరే ఆంటీ, ఇక నేను వెళ్ళొస్తా.
సరే, పోయిరా అమ్మ.
సరే ఆంటీ.
టైం ఎంత అవుతుంది? అప్పుడే టైం అయిపోతూనే ఉంది. ఈరోజు నైట్కి ఆల్ నైట్ ప్రేయర్ ఉంది కదా, అసలు పిల్లలు ఎవరెవరు వస్తున్నారు? కనీసం ఫోన్ కూడా చేయట్లేరు. సరే నేనే చేస్తానులే. ఎవరికి చేద్దాం? ఫస్ట్ రూతుకు చేద్దాం. అమ్మా రూతు, వందనాలమ్మా.
హలో అక్క. ప్రైజ్ లార్డ్ అక్క.
వందనాలు నాన్న. ఎక్కడున్నావురా? కాలేజీలో ఉన్నావా?
అక్క ఇంటి దగ్గరనే ఉన్నానక్క.
ఇంటి దగ్గర ఉన్నావా? అదేంట్రా ఈ టైంలో కాలేజీలో ఉంటావు కదా?
ఈరోజు కాలేజ్ లేదక్క, లీవ్ అక్క.
ఈరోజు కాలేజ్ లేదా? అవునా? మరి ఏంట్రా పొద్దున్న నుండి కాలేజ్ లేదు కదా, కనీసం కాల్ కూడా చేయలేదు.
కొంచెం వర్క్ ఉండే అక్క, అందుకే కాల్ చేయలేదు.
వర్క్ ఉండేనా? ఓకే ఓకే. మరి ఈరోజు ఆల్ నైట్ ప్రేయర్ గుర్తుందా నీకు? 10 డేస్ ముందే చెప్పాను. వస్తలేవా? ఎందుకురా? ఎగ్జామ్ ఉందా? అవునా? పొద్దున్నుండని నీకు కాలేజ్ లేదు కదరా, పొద్దున్నుండి చదువుకుంటే అయిపోయేది ఉండేగా. అవునా? సరేనమ్మా, ఎలానైనా చేసిరా.
అబ్బా, ఈరోజు ఆల్ నైట్ ప్రేయర్కి పోకపోతే అక్క ఊరుకోనే ఊరుకోదు. ఆల్ నైట్ ప్రేయర్కి పోతే నిద్ర ఉండదు, పాడుండదు. మళ్ళీ రేపు నేను కాలేజ్కి వెళ్ళాలి. ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ రూతు, కూర్చోరా. ఎందుకురా ఆల్ నైట్ ప్రేయర్కు రానని చెప్పావు? మనం నెలకు ఒకటేసారి కదా ఆల్ నైట్ ప్రేయర్ జరుపుకునేది.
చదువుకునేది ఉందక్క, అందుకే రానన్నానక్క.
ఈరోజు ఎలాగూ కాలేజ్ లేదుగా, డే మొత్తం ఏం చేసావు?
నేను ఒక ప్లానింగ్ చేసుకున్నా అక్క.
ఓకే నాన్న, చెప్పురా.
6 to 7 brush చేసిన అక్క.
ఓకే.
7 to 8 breakfast చేసిన అక్క.
ఓకే.
8 to 9 ఇక డ్రెస్సింగ్ సెలెక్షన్ అక్క.
Okay.
9 to 10 bathing.
Okay.
10 to 11 hair style.
Okay.
11 to 12 makeup.
Okay.
12 to 1:30 lunch ఇక అక్క.
ఓకే.
ఇక 1:30 to 4:30 ఇక షాపింగ్ మాల్కి పోయినా అక్క.
ఓకే.
ఇక 4:30 to 6 ముచ్చట్లు, రీల్స్, వీడియోస్, సీరియల్స్ ఇవన్నీ ఇక చూడడం జరిగింది అక్క. ఇక
ఓకేరా.
ఇక అంతలోపే ఇక టైము అయిపోయింది అక్క. ఇక డే మొత్తం గడిచిపోయింది ఇక.
ఓకేరా. నువ్వు వేసుకున్న డే ప్లానింగ్ లో ఒక్కటి కూడా ఆత్మకు సంబంధించినది ఉన్నట్టుగా కనిపించట్లేదు రూతు. ఇలా అయితే చాలా కష్టము. మన జీవితానికి మనం దేవునికి లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాము. దేవుడు మనకి ఒక 70 సంవత్సరాలు, 80 సంవత్సరాల జీవిత కాలాన్ని ఇస్తే ఈ 70, 80 సంవత్సరాల జీవిత కాలానికి దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు. మన యొక్క నోటి మాటకి, మనం వేసేటువంటి ప్రతి అడుగుకి, మనం తినేటువంటి ఆహారానికి. మనము ఆహారాన్ని తింటున్నాం. ఆహారాన్ని తిని ఆ శక్తి వస్తే విచ్చలవిడిగా వ్యర్థమైన వాటి కొరకు మన అడుగులను ఉపయోగిస్తున్నాం. కానీ ఆహారం ఎలా వస్తుంది? ఒకసారి ప్రకృతిలోనికి వెళ్ళి ఒకసారి ఆలోచించు. మనకు ఆహారం కావాలంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ క్రమంగా తిరగాలి. అది తిరిగితేనే మనకి వర్షాలు కూడా క్రమంగా వస్తూ ఉంటాయి. వర్షాలు వస్తేనే పంటలు పండుతాయి. పంటలు పండుతేనే మనకు ఆహారము, పంటలు పండుతేనే మనకు ఆహారం దొరుకుతుంది. అలా మన ఆహారం, ఆయన ఇచ్చినటువంటి ఆహారాన్ని తీసుకొని ఆ యొక్క మనకి ఇచ్చినటువంటి యొక్క జీవితాన్ని వ్యర్థపరచకూడదు రూతు. ఎందుకనంటే మనము ఒక రోజుకు ఒక 100 మాటలు మాట్లాడితే 100 మాటల్లో వాక్యానుసారంగా ఎన్ని మాటలు ఉన్నాయి, వ్యర్థమైన మాటలు ఎన్ని ఉన్నాయి. ఒక 1000 అడుగులు వేస్తే దాంట్లో ఎన్ని అడుగులు వ్యర్థమైన వాటి కొరకు మనం వేస్తున్నాము, దేవుని యొక్క సువార్త కొరకు ఎన్ని వేస్తున్నాము. ఈ విధంగా దేవుని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి రూతు. నువ్వు నీ యొక్క నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని ఈ విధంగానే కనుక నువ్వు కొనసాగిస్తే దేవుని ఎదుట నువ్వు నిలబడడం చాలా కష్టము. ఎందుకనంటే దేవుని యొక్క ఎదుట నిలబడాలి అని అంటే మన జీవితం కరెక్ట్ గా ఉండాలి. నువ్వు ఇలా జీవిస్తే దేవుని ఎదుట నిలబడడం చాలా కష్టం. ఓకేనా? ఎందుకనంటే దేవుడు ప్రతిదానికి లెక్క అడుగుతాడు. కాబట్టి నువ్వు బహుజాగ్రత్తగా నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సమయాన్ని వృధా చేయకూడదు. దేవుడు నీకు సమయాన్ని ఇస్తున్నాడంటే, నీకు దేవుడు సమయాన్ని ఇచ్చి నీ ఆయుష్ను పొడిగిస్తున్నాడంటే నువ్వు ఇంకా దేవుని కొరకు జీవించాలని దేవుడు నీకు సమయాన్ని ఇచ్చి ఆయుష్ను పొడిగిస్తున్నాడు. కానీ ఆ సమయాన్ని ఉపయోగించుకొని నువ్వు వ్యర్థమైన వాటి కొరకు బ్రష్ చేయడానికి 1 అవరు, హెయిర్ స్టైల్ వేసుకోవడానికి 1 అవరు, డ్రెస్సింగ్ సెలెక్షన్కి 1 అవరు, బాతింగ్కి 1 అవరు, షాపింగ్కి ఒక 2 అవర్స్, తినడానికి 1 అవరు, ఇలా కనుక నువ్వు ఇలానే కొనసాగిస్తే నువ్వు నిత్య జీవానికి వెళ్ళడం అనేది అసాధ్యమైన పని. కాబట్టి ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకో రూతు. ఇలా ఉంటే చాలా కష్టం. ఓకేనా? నువ్వు నీ జీవితాన్ని మార్చుకొని నువ్వు వాక్యానుసారంగా జీవించు. దేవునికి భయపడు, మనుషులకు కాదు. ఓకేనా?
ఓకే అక్క.
ఓకే రూతు.
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా. అయ్యా తండ్రి, ఉదయకాలం నుంచి మధ్యాహ్నం కాలం వరకు కాచి కాపాడినందుకు నీకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు దేవా యేసయ్య. ఇన్ని రోజులు నేను సమయాన్ని వృధా చేసినందుకు నన్ను క్షమించండి దేవా. ఇప్పటి నుంచి అయితే నేను సమయాన్ని వృధా చేయను తండ్రి ప్రభువా. ఎప్పటికీ నీ సన్నిధానంలో ప్రార్థించుకుంటూ నీ పరిచర్య చేసుకుంటూ ఉంటాను తండ్రి ప్రభువా. నన్ను క్షమించండి తండ్రి ప్రభువా. నేనేమైతే అడుగుతున్నానో తండ్రి ప్రభువా, నీ యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
దేవుడు మనకి ఇచ్చిన ఈ 70-80 సంవత్సరాల జీవిత కాలానికి లెక్క అడుగుతాడు. నీవు రోజుకి 3 పూటల ఆహారం తీసుకుంటున్నావు. దాని నుండి ఒక 10,000 క్యాలరీల శక్తి నీకు వస్తే 5,000 క్యాలరీల శక్తిని నీ బాడీకి ఉపయోగించుకున్నావు అనుకుందాం. మిగతా 5,000 క్యాలరీల శక్తిని ఏం చేశావు? వ్యర్థమైన పనుల కోసం అడుగులు వేశావా? ఒక్క అడుగు వేయాలంటే నీ బాడీలోని 200 మజిల్స్ శక్తిని విడుదల చేస్తే ఒక్క అడుగు వేస్తున్నావు. శక్తి ఎలా వచ్చింది? తినడం వల్ల. ఫుడ్ ఎలా వచ్చింది? పంటలు పండడం వల్ల. పంటలు ఎలా పండుతున్నాయి? వర్షాలు రావడం వల్ల. వర్షాలు ఎలా వస్తున్నాయి అంటే దేవుడు ఇస్తున్నాడు. ఇలా నీ మాటకి, నీ ప్రవర్తనకి, నీ జీవితానికి, నీవు కార్చే చెమటకు కూడా లెక్క చెప్పాలి. అందుకే సమయాన్ని వృధా చేయకుండా దేవుని కోసం జీవించాలి. ఎఫెసీ పత్రిక 5:15లో చూస్తే, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. అజ్ఞానులు మాత్రమే సమయాన్ని వృధా చేస్తారు. నీవు జ్ఞానివా లేక అజ్ఞానివా? నీవే పరీక్షించుకో ఈరోజు.